గారు వంద రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు జ్ఞానేష్ ఓడిసి అన్నదానానికి వంద రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. సత్యమాల జనార్దన్ వంద రూపాయలు సమర్పించారు. వారికి ఎం బాలాజీ నాయక్ నూట పది రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. సత్యగాల శశి వంద రూపాయలు సమర్పించారు. వారికి విశ్వవాసు సంవత్సరం శ్రావణ మాసం నాలుగవ శనివారం పుణ్యక్షేత్రమైన పాలపాటి ఆంజనేయ స్వామి దగ్గర ఈ రోజు నూట ఒకటి రాసుకుంటే అక్కడ బాయ్ బాయ్.
మాయకుంట శ్రీరాములు మదనపల్లి వంద రూపాయలు అన్నదానికి ఇచ్చినారు. వారి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
లీలావతి అన్నదానానికి ఐదు వందల ఇరవై రూపాయలు సమర్పించింది. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
వంద రూపాయలు అన్నదానికి ఇచ్చినారు. వారి వారి కుటుంబ సభ్యులు. రామాంజులు కుర్రపల్లి వంద రూపాయలు అన్నదానికి ఇచ్చినారు. వారి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
స్వామివారి ఆశీస్సులు. ఎం రెడ్డి ప్రసాద్ వంద రూపాయలు సమర్పించారు.
అమ్ముతాను ఇట్లా పట్టుకో.
వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
వన్నా వన్నా నీ బిడ్డలు దేవుడు కాపాడుతారన్నా అన్నా. ఏం స్వామి ముసలి లేక వచ్చే పోతాంటారు, దేవుని తాకు వచ్చింది లేదా దాన ధర్మం లేదు.
సహస్ర షణ్ముఖ లాస్య తక్కతాండ కదిరి అన్నదానానికి వంద రూపాయలు సమర్పించింది. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. మునిశేఖర రెండు వందల రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. రెండు వందల రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. ఇమాపతి ఉమాపతి తిరుపతి అన్నదానానికి రెండు వందల రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. నారాయణమ్మ గారు వంద రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. నాగలక్ష్మి రెండు వందల రూపాయలు సమర్పి ఐదు వందల రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
కానిక వంద రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. జి నాగిరెడ్డి వంద ఐదు వందల రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. మధ్యమలికి రెడ్డప్ప వంద రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. శ్రీనివాసాచారి వంద రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. పల్లవి సెలచెరువుపల్లి రెండు వందల రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. గుడ్రాళ్ళ అచ్చన్న వంద రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. పల్లె సూర్యనారాయణ గారు వంద రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. లక్ష్మణ గారు వంద రూపాయలు సమర్పించింది. చంద్రపల్లికి చౌడప్ప వంద రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. ధర్మ వంద రూపాయలు సమర్పించింది. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. మనోహర
నడచండి అక్క, నడచండి అక్క, ముందుకు బాండి అక్క.
చూడు మనోహర పద్మావతి గారు నాలుగు చేతులు పెట్టినారే. నారాయణ స్వామి వంద రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
శ్రీ గంగప్ప నూట యాభై రూపాయలు సమర్పించారు.
మా వాళ్ళంతా వచ్చింటే ఈడ మీటింగ్ పెట్టినారు.
అవరం లక్ష్మీనారాయణ నూట యాభై రూపాయలు సమర్పించారు. భరత్ నాయుడు గారు వంద రూపాయలు సమర్పించారు.
రెడ్డి గారు ఎన్పి కుంట.
అద్దాలపల్లి భరత్ నాయుడు నూట యాభై రూపాయలు సమర్పించారు. బి కొండమీద కొత్తపల్లి బి పార్వతమ్మ ఎక్కడున్నాడు టేబుల్ దగ్గరికి రమ్మ. లింగారెడ్డి బి లింగారెడ్డి రెండు వందల రూపాయలు సమర్పించారు. వారికి వారు రాజేంద్ర నాయక్ వంద రూపాయలు సమర్పించారు. నాగేంద్ర నాయక్ వంద రూపాయలు సమర్పించారు. వారికి కన్నం రమేష్ భాస్కర్ ఓరుపల్లి సర్పంచ్ అన్నదానానికి నూట ఇరవై రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. దిగుపల్లి రైస్ ఫ్యాన్లు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. గంగులప్ప
ఓ పాండు పాండు స్వామివారి ప్రతి ఒక్కరు కానుకలు సమర్పించండి.
దొబ్బు పాస్ దీవి సామే, దొబ్బు సామే.
వంద రూపాయలు సమర్పించారు. అభిషేక్ అభిషేక్ గారు వంద రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. జై వంద రూపాయలు సమర్పించారు. కుమార్
వాళ్ళకి చెప్పాలి నేను, మీరు అడ్డం నాకు అందుకే.
ప్లేట్ అన్న ప్లేట్. రైస్ అయిపోయింది దీంట్లో.
రా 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 బాబు.